సార్ ఓకే సార్, చెప్పండి.
జిల్లా Vishwabrahmana officials and professionals association Karimnagar ఇవి VOPA ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరంలో అవుతుంది. రెండు వేల సంవత్సరంలో ఏర్పడి ఆనాటి నుండి ఈనాటి వరకు విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సోదరులకు సహాయ సహకారాలు అందిస్తూ ఆర్థికంగాను సామాజికంగాను సోషల్ సర్వీస్ చేస్తూ నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాలు. అందులో భాగంగా ముఖ్య ఘట్టము వివాహ పరిచయ వేదిక. ఈ వివాహ పరిచయ వేదికలు మొదట్లో రెండు మాసాలకోసారి, తదుపరి మూడు మాసాలకోసారి, తదుపరి ఇప్పుడు ప్రస్తుతం నాలుగు మాసాలకోసారి చొప్పున ఇది ఎనభై మూడవ వివాహ పరిచయ వేదిక. రేపు అనగా ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఐదు ఆదివారం రోజున కళాభారతిలో వివాహ పరిచయ వేదిక నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి మన సూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేంద్ర రెడ్డి గారు నరేందర్ రెడ్డి గారు మరియు మా విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ దాసోజు లలిత రచయిత్రి మరియు ఉద్యమకారిణి, వీరు ఇరువురితో పాటు మా VOPA రాష్ట్ర కార్యవర్గ చైర్మన్ కన్వీనరు వేములవాడ ద్రోణాచారి గారు మరియు విశ్వ విష్ణువర్ధన్ గారు గౌరవాధ్యక్షులు మరియు coord coordinator member state co convener co convener state వారు మరియు కార్యవర్గ సభ్యులందరూ పాల్గొంటారు. ఇందులో ముఖ్యంగా చేయ చేయవలసింది మా దగ్గర ప్రస్తుతం ఇప్పటి వరకు మూడు వేల మూడు వందల తొంభై మంది అబ్బాయిలు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అందులో అమ్మాయిలు ఇరవై ఒక్క మంది, రెండు వేల ఒక వంద యాభై మూడు మంది అమ్మాయిలు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. వీరిలో పెళ్ళిళ్ళు అమ్మాయిలు పందా పంతొమ్మిది వందల నలభై మూడు మందికి అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అయ్యాయి. అలాగే అబ్బాయిలకు రెండు వేల ఎనిమిది వందల మంది ఎనిమిది మందికి అబ్బాయిలకు పెళ్ళిళ్ళు అయ్యాయి. ఇక మిగిలిన వాళ్ళు ప్రస్తుతం రెండు వందల పది అమ్మాయిలు, ఐదు వందల ఎనభై రెండు అబ్బాయిలు ఉన్నారు. అబ్బాయిల సంఖ్య ఎక్కువగా ఉంది, అమ్మాయిల సంఖ్య తక్కువగా ఉంది. అందులో ముఖ్యంగా అమ్మాయిలు చాలా మటుకు హాజరు కావడం లేదు. వివాహ పరిచయ వేదికలు నిర్వహించినప్పటికీ చాలా తక్కువ సంఖ్యలో ఏర్పడి బాధపడుతున్నారు. అమ్మాయిల సంఖ్య తక్కువగా ఉన్నందున అబ్బాయిలకు ఇబ్బంది అవుతుంది. అందరూ సాఫ్ట్వేరు మరియు ఉన్నత చదువులే కాకుండా పనులు చేసుకుని, వృత్తి పనులు చేసుకుని, చిన్న పనులు చేసుకునే వాళ్ళకు దొరకడం కూడా కష్టంగా జరుగుతుంది. ఇందులో మనం మారవలసిన అవసరం ఉంది. ఇలాంటి వేదికలకు మీరందరూ వచ్చేసి వేదికలను విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.
పేరు చెప్పండి సార్ మీ పేరు.
నా పేరు గద్దె సత్యనారాయణ, జిల్లా ఉపాధ్యక్షుని.
నా పేరు గాలిపల్లి శంకరయ్య, కరీంనగర్ జిల్లా VOPA ప్రధాన కార్యదర్శి. రేపు జరగబోయేటువంటి ఎనభై మూడవ విశ్వబ్రాహ్మణ వివాహ పరిచయ వేదికకు మన కరీంనగర్ పట్టణ వివిధ జిల్లాల, వివిధ ప్రాంతాల వారు విశ్వబ్రాహ్మణ ఆత్మీయ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. రేపు జరుగుతున్నటువంటి వివాహ పరిచయ వేదికకు తల్లిదండ్రులు, పిల్లలు అందరు రావాలి. మీరందరూ తప్పకుండా వచ్చేసి మీకు కావాల్సినటువంటి అబ్బాయిలు, అమ్మాయిల యొక్క సెలెక్ట్ చేసుకొని చేసుకోగలరు. తర్వాత మీ యొక్క మూఢనమ్మకాలు కానీ ఇవేవి కానీ చూసుకోకుండా, నక్షత్రాలు వృక్షాలు కాకుండా మంచి జాత, మంచి మనోకూటం, జాతకూటం, రాశికూటం కంటే మనోకూటం గొప్పది. అందుకొరకు మీరు మంచి సెలక్షన్ చేసుకోండి. ఇలాంటి అవకాశం మనం కరీంనగర్లో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులు అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం. మీ అందరం సేవా కార్యక్రమాల్లో చేస్తున్నాం. మీరు చక్కటి సద్వినియోగాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఇటువంటి అవకాశం మనకు రాదు. మన విశ్వబ్రాహ్మణులందరం కలిసి ఒక మంచి కలిసికట్టుగా ఉండాలి. ఏదైనా ఏ ఏ ఏ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో కుటుంబ సభ్యులతో రావాలి. మధ్యాహ్నం ఒంటిన్నరకు భోజన భోజన సౌకర్యాలు ఏర్పాటు చేయనుంది. తప్పకుండా అందరు రావాలని మరొకసారి తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.